వాళ్ళిద్దరూ బెజవాడ బ్రదర్స్. కేశినేని ఒక బిగ్ బ్రాండ్ కేశినేని అంటే. ఇప్పుడు కేశినేని నాని, కేశినేని చిన్ని సోదరులే, కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళకంటే ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు. యుద్ధానికి కత్తులు దువ్వుతారు ఇద్దరు కూడా. ఇప్పుడు స్వయంగా కేశినేని చిన్ని మీద Chandrababu నాయుడు గారికి ఫిర్యాదు చేశారు కేశినేని నాని. ఏది ఆ ఉర్సా భూములకు సంబంధించి ఆ cluster India, Ursa cluster India private limited ఏదైతే ఉందో దాని కంపెనీకి సంబంధించి ఇది ఈయనే కావాలని కట్టబెడుతున్నారు భూములు అనే యాంగిల్లో ఒక లేఖ అయితే రాశారు. అయితే అన్నదమ్ముల బంధానికి ఏమాత్రం విలువ ఇవ్వకుండా ఇద్దరు రాజకీయ ఆధిపత్యం కోసం విమర్శల కత్తులు దూసుకుంటున్నారు అనేది ఇప్పుడు బెజవాడలో మొదలైన చర్చ. నీ కార్యాలయానికి చార్లెస్ శోభరాజ్ పేరు పెట్టాలంటూ ఒకరు, సోషల్ మీడియా రోడ్లపై సైకో తిరుగుతోంది అంటూ మరొకరు, ఒకళ్ళొకళ్ళు దెప్పి పడుచుకోవడం ఇప్పుడు బెజవాడ రాజకీయంలో విసుగు పుట్టిస్తున్న అంశం. గత ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని 2 రోజులుగా సోషల్ మీడియాలో తన సోదరుడు విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిపై యుద్ధాన్ని ప్రకటించారు. గత ఎన్నికల్లో ఇద్దరు ప్రత్యర్థులుగా తలపడ్డారు. తమ్ముడి చేతిలో ఘోరంగా ఓడిపోయిన నాని ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పొలిటికల్ రిటైర్మెంట్ అయితే ప్రకటించారు. నాని ఇప్పుడు వైసీపీలో ఉన్నారా లేదా అంటే ఆయన రాజకీయ రిటైర్మెంట్ ప్రకటించారు కానీ కాబట్టి లేనట్టే. అయితే మళ్ళీ తాజాగా ఆయనకు సంబంధించి ఒక లేఖ రాయడం Chandrababu నాయుడు గారికి అది కలకలం రేపింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా సోషల్ మీడియా వేదికగా ఒకరినొకరు విమర్శించుకోవడం అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ అయింది. ప్రధానంగా ఎన్టీఆర్ జిల్లా ప్రజలకు ముఖ్య గమనిక, సోషల్ మీడియా రోడ్ల మీద మతి భ్రమించి తిరుగుతున్న సైకో, అలాగే చిప్పు దొబ్బి సోషల్ వాల్స్ పై కసి పగ ద్వేషంతో రగిలిపోతూ విజయవాడ అభివృద్ధిపై విషం చిమ్ముతున్న సైకో స్పందించాల్సిన అవసరం లేదు, అప్రమత్తంగా ఉండండి, ఇట్లు కేశినేని శివనాథ్ ఎంపీ అంటూ కేశినేని చిన్ని తన అకౌంట్లో పోస్ట్ చేశారు. అలాగే అన్నదమ్ముల మధ్య సోషల్ మీడియా ఫైటింగ్ పీక్స్కి చేరిందనే టాక్ అయితే దీని ద్వారా అర్థమవుతుంది. అదే సమయంలో ఇద్దరు సోదరులు అభిమానులు సైతం ఇప్పుడు ఆయా పోస్టింగ్లకి మద్దతు కామెంట్లు కూడా పెడుతున్నారు. ఏది ఏమైనా ఒకప్పుడు కేశినేని అంటే ఒక మంచి బ్రాండ్ ఉంది, మంచి పేరుంది కేశినేని నానికి. ఇప్పుడు తాజాగా ఓకే ఆయన రాజకీయాల్లో ఉన్నారా లేదా, మళ్ళీ వస్తారా అనేది ఆయన వ్యక్తిగతం. కాకపోతే 10 మందిలో చులకన అవుతున్నారా? కేశినేని నాని అంటే పెద్ద మనిషి తరహాగా ఒక గౌరవం ఉండేది కేశినేని చిన్ని అన్న. ఇప్పుడు వాళ్ళిద్దరూ అన్నదమ్ములు అనే అంశాన్ని కూడా పక్కన పెట్టి రాజకీయంగా సోషల్ మీడియా రోడ్ల మీద కామెంట్లతో కొట్టుకోవడం, పోస్టులతో ఒకళ్ళనొకళ్ళు దాడులకు దిగడం అనేది ఇప్పుడు పెద్ద చర్చ.